తెలుసుకొని మనం కానీ నడుచుకోగలిగితే చాలా సమస్యల్ని మనం డీల్ చేయొచ్చు. దానికి కొంచెం ప్రశాంతత కావాలి. ఎదుటి వాళ్ళ మనసును తెలుసుకోవటానికి ముందు కొంచెం టైం కేటాయించాలి. భర్త మనసు అర్థం చేసుకొని భార్య నడుచుకోగలిగితే సూపర్ ఉంటుంది. కొడుకు మనసును అర్థం చేసుకొని తల్లిదండ్రులు నడుచుకోగలిగితే అద్భుతంగా ఉంటుంది. కూతురి మనసును తెలుసుకొని నడుచుకోగలిగితే అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ ముందు బిడ్డల మైండ్ని చదవాలి. ఈ రూట్లో వెళ్తే వీళ్ళు కనెక్ట్ కారు, సో ఏ రూట్లో వెళ్తే కనెక్ట్ అవుతారు. కొంతమందిని గద్దిస్తే భయపడి లోబడతారు, కొంతమందిని గద్దిస్తే రివర్స్ అవుతారు, ఇంకెక్కువ సైకోల్లా మారతారు. అప్పుడు వాళ్ళని గద్దించడం కాదు, వాళ్ళని ప్రేమతో ప్రోత్సహించి లైన్లో తీసుకుని రావాలి. అసలు ఎవరెవరిని ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలనే విషయాల్ని తెలుసుకొని నడుచుకోవాలి. వాళ్ళని గుర్తించాలి. మన పిల్లలైనా సరే వాళ్ళ కష్టాన్ని గుర్తించి మాట్లాడాలి. భర్త అయినా సరే అతని కష్టాన్ని గుర్తించి మాట్లాడాలి. భార్య అయినా సరే ఆమె కష్టాన్ని గుర్తించి మాట్లాడాలి. ప్రశంసాపూర్వకంగా నువ్వు ఆమెని ప్రోత్సహించి మాట్లాడినప్పుడు ఆమె ఇంకొంచెం ఎక్కువగా దేవుని కోసం లేదా నీ కోసం పనిచేయటానికి ఉపయోగపడుద్ది. తృణీకరించినప్పుడు ఆమె నుండి పొందేవి చాలా లాస్ అవుతాం. కాబట్టి కుటుంబమైనా, సంఘమైనా, సమాజమైనా, శత్రువు ఎదుటైనా, దేవుని ఎదుటైనా మనం అద్భుతంగా నడుచుకోవాలంటే ముందు అందరినీ తెలుసుకోవాలి. అది జరిగినప్పుడు ఎస్తేర్లాగా సింహాసనం ఎక్కుతాం. కృప మనందరికీ తోడై ఉండునుగాక.